ఇక వాటర్ అయితే ఇక్కడ వస్తున్నాయి, ఇక్కడ వస్తాయి గాయస్, చూస్తారు కదా. ఇక తొందరగా వచ్చేసిన, ఇప్పుడు వచ్చేసి అయితే గాయస్ ఇక మోటార్ పెట్టి వచ్చిన తర్వాత అయితే కరెంట్ అయితే పోయింది గాయస్. ఇక ఈ గ్యాబులను అయితే ఈ చెట్టు కిందకి అయితే వీటిని అయితే కట్టేస్తా, చెట్టు కింద కట్టేసి ఇక కరెంట్ రాగానే పెట్టేస్తా, లేకుంటే డ్రమ్ములో తీసుకుని అయితే పెట్టేస్తా. చూస్తారు కదా, దానికైతే దట్టుకుంది కాలు వచ్చేసి అక్కడ. ఇక దీని అయితే ఇక్కడ ఉన్న చెట్టు కింద అయితే కట్టేస్తా గాయస్. చెట్టు కింద కట్టేసి మోటార్ రాగానే పెట్టేస్తా వాటర్ అయితే. ఇక చూడండి గాయస్, ఇక చూస్తారు కదా, ఇక ఇక్కడ చెట్టు కింద అయితే కట్టేస్తా దాన్ని. ఇదైతే వచ్చేసింది ఇక్కడికి. ఇక దీనికొకటి దానికొకటి అయితే కట్టేస్తే కొంచెం ఇక చెట్టు కింద అయితే సాయంత్రం వరకు అయితే ఉంటాయి గాయస్. ఇక సాయంత్రం వరకు ఉన్న తర్వాత అయితే మళ్ళీ యాజ్ యూజువల్ మళ్ళీ వడ్లకి అయితే కట్టేయాలి గాయస్, ఎందుకంటే పచ్చిగడ్డి అయితే మేస్తాయి కాబట్టి. ఇక ఇప్పుడు వచ్చేసి అయితే ఈ వాటర్ అయితే తాగలేదు, ఇది వచ్చేసి ఈ వాటర్ కోసం అయితే వెళ్తుంది, చూస్తారు కదా. ఇక దీనికైతే వాటర్ అయితే పెట్టాలి. ఇక వాటర్ పెట్టేసి అయితే మన వర్క్ అయితే కొంచెం అయితే తగ్గుద్ది. వాటర్ కోసం అయితే చూస్తుంది ఇది. ఈరోజు వచ్చేసి అయితే ఫైవ్ బకెట్స్ అయితే తాగినాయి గాయస్ సక్సెస్ఫుల్గా. ఇదైతే అదే టూ బకెట్స్ అయితే తాగింది. ఇక ఇది కూడా సే అది త్రీ బకెట్స్ అయితే తాగింది గాయస్ అది వచ్చేసి. ఇక ఇదైతే ఇప్పుడైతే తాగుతుంది, చూస్తారు కదా. ఇక అక్కడైతే మోటార్ అయితే పెట్టేసి వచ్చిన, ఇక ఇదైతే తాగుతుంది. ఇదైతే ఎప్పుడైతే కొన్నే తాగుతుంది ఎప్పుడు ప్రతిసారి. ఇక ఎండ ఎండ అయితే విపరీతంగా కొడుతుంది గాయస్, ఎండకైతే తట్టుకోలేరు, మామూలు కొడతలేదు ఎండ. ఇక దీన్ని అయితే ఇక్కడ కట్టేసిన, అది ఎండకు ఇప్పటిదాకా ఎండలుండి వాటర్ కూడా తాగనీకి వస్తలేదు సరిగా. ఇక అదైతే తాగేసింది, అక్కడ ఉంది చూస్తారు కదా, అదైతే అక్కడ ఉంది. ఇక చెట్టు నీడకైతే కట్టేసిన. కొద్దిసేపు అయిన తర్వాత అయితే ఒక టూ అవర్స్ అయితే ఇక రెస్ట్ తీసుకుంటాయి చెట్టు నీడకు. తర్వాతనైతే మళ్ళీ ఇక బయటనైతే కట్టేస్తా, లేకుంటే అవి ఇప్పటి నుంచి ఎండలో ఉంటేనైతే తట్టుకోలేవు అసలు. ఎండనైతే విపరీతంగా కొడుతుంది, మనమే ఉండలేము ఫస్ట్ అసలు. ఇక అవేముంటాయి చెప్పండి, ఘోరం కొడుతుంది ఎండ మాత్రం, ఇప్పుడు ఎంతగానో కొడుతుంది ఘోరంగా. ఇక అందుకనే వాటర్ అయితే పెట్టేసి ఇక వచ్చేసిన. ఇక కొంచెం ఇక్కడనైతే చల్లగా వస్తుంది మంచిగా చెట్టు కింద. ఇక మంచిగా కొద్దిసేపు అయితే ఇక పడుకుంటాయి అవి. ఒక టూ అవర్స్ తర్వాత ఇక బయట అయితే కట్టేస్తా. ఇక ఇదైతే ఇక ఇప్పుడైతే వాటర్ అయితే తాగుతుంది చూస్తారు కదా. ఇక ఇందాకనైతే ఎండల్లో ఉంది పాపం వచ్చే వరకు, ఇక తొందర వచ్చేసిన అందుకనే ఈరోజు.